So welcome to hashtag U. హెచ్సియులో 400 ఎకరాలకు సంబంధించి ఏదైతే ఇష్యూ నడుస్తుందో అది ప్రభుత్వం సంబంధించి చూసుకుంటే ఏదైతే 400 ఎకరాలు అది ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ విద్యార్థులు మాత్రం నిరసన ప్రకటన చేస్తున్నారు. సో ఇక్కడ ఎన్విరాన్మెంట్ కి దెబ్బ పడుతుంది, ఇక్కడ లోపల ఇది జింకలు ఇలాంటివన్నీ ఉన్నాయి అని విద్యార్థులు చెప్తున్నారు. సో మొత్తానికి ఎట్టి పరిస్థితుల్లో ఈ 400 ఎకరాలు వదిలేది లేదు, ఇది హెచ్సికి సంబంధించి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. సో మనతో పాటు మాట్లాడడానికి విద్యార్థులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ముందుగా ఇక్కడ హెచ్సిలో సంబంధించి 400 ఎకరాల విషయం ఏం చెప్తారు?
ఈ బేసికలీ 400 ఎకరాలు అనేది రెవెన్యూ పరంగా లేకుంటే లీగల్ పరంగా ఫైట్ చేద్దాం. మాకు డిఫెన్స్ చేసే న్యాయ వ్యవస్థ ఉంది, ప్రభుత్వానికి న్యాయ వ్యవస్థ ఉంది, ఓకే we fight. కానీ మీరు అంత లోపల మీరు దాదాపుగా 70 దాకా జేసీబీలు తీసుకొచ్చి ఎకానమీ కోసం అంటే ఈ ఎన్విరాన్మెంట్ డిస్ట్రాయ్ చేస్తున్నారు. అది ఫస్ట్ కాజ్ గా చూడండి. హైదరాబాద్ లంగ్స్ అని మేము ఇంతగా బాధపడుతున్నాం. ఇక్కడ ఎవరు హైదరాబాద్ వాళ్ళు 20% ఉంటారండి. రిమైనింగ్ పీపుల్ యూపీ నుంచి, బెంగాల్ నుంచి, అస్సాం నుంచి, కోల్కతా నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. వాళ్ళు 2 ఏళ్ళు చదివి వెళ్ళిపోతారు. 2 ఏళ్ళు చదివి వెళ్ళిపోవాలి. ఎందుకు ఇంత ఫైట్ చేస్తున్నారు ఈ ఎన్విరాన్మెంట్ కోసం?
ఆ విషయం కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకు ఫైట్ చేస్తున్నారు?
లేదా ఈ పర్యావరణం అంటే మా కోసం బ్రతుకుతున్నారా, ఈ రోజు మేము చదువుకుంటే డిగ్రీ వచ్చేస్తే తర్వాత మీ యూనివర్సిటీ బయటకు వెళ్ళిపోతాం, మాకేం సంబంధం లేదని కూడా అనుకోవచ్చు.
భావితరాల కోసం. ఒక ఇన్స్టిట్యూట్ కి ఎంత ల్యాండ్ ఉండాలో ఎక్కడన్నా చెప్పగలుగుతారండి? 2300 ఎకరాలు కేటాయించి ఈ రోజు 2300 ఎకరాలే ఉందా? ఒక ఇన్స్టిట్యూట్ కేటాయించారు కదా, 2300 ఎకరాలు ఇదే Congress గవర్నమెంట్ వన్స్ అపాన్ టైం 1974లో కేటాయించారు కదా.
కానీ ఎందుకనంటే ఈ రోజు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి గ్రామం కావచ్చు, ప్రతి సిటీ ఏది ఆక్సిజన్
మరి ఎందుకు ఇది కుచించిపోయి కుచించిపోయి ఈ రోజు 1600 ఎకరాలు దిగింది?
దానికి కూడా ఆక్సిజన్ చాలా అవసరం.
మేము ఇప్పుడు పోగొట్టుకుంటే 1000కి వస్తాం, తర్వాత గవర్నమెంట్ వస్తుంది, మమ్మల్ని 500కి దించుతుంది, తర్వాత 100 ఎకరాలకు దించుతుంది.
ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో కూడా ఆక్సిజన్ లేక ఆక్సిజన్ చాలా ఇబ్బందులు పడతారు, పొల్యూషన్ ఎక్కువ.
It's to be continued. అందుకే మేము ఇప్పుడు చాలా వైల్డ్ గా రియాక్ట్ అవుతూ చాలా సోషల్ మీడియాలో చాలా బజ్ క్రియేట్ చేసి చెప్తూ ఉన్నాం, ఇక్కడితో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఇంచు కూడా పోనివ్వకూడదు అనేది దృఢ నిశ్చయంతో ఉన్నాం.
ఇక్కడ రేపు మీరు వచ్చినట్టే మీ గవర్నమెంట్లే, మీరు కాకపోవచ్చు మరొక ముఖ్యమంత్రి రావచ్చు, మనిషికి ఒక ప్రతి ఒక్కరికి ఒక ఆక్సిజన్ సిలిండర్ మీరే ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా చేసినట్టు వర్షాలు కరువు అవుతాయి, తాగునీటి కరువు అవుతుంది.
సో మీరు ఎన్విరాన్మెంటల్ ఏదైతే మీరు అంటున్నారో, బట్ కాకపోతే ఇక్కడ గుట్టనక్కలు ఉన్నాయి, జింకలు అలాంటివి ఏమీ లేవు.
ఇవన్నీ సందర్భాలు కూడా ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకుంటూ మేము ఇంతవరకు
సో ఇదొక విషయం. ఇది కాకుండా 400 ఎకరాలకు సంబంధించి కూడా ఏదైతే గవర్నమెంట్ సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత ఆల్రెడీ ఆర్డర్స్ కూడా పాస్ అయ్యాయని చెప్పేసి గవర్నమెంట్ చెప్తున్నారు.
మేము విద్యా వ్యవస్థ అంబేద్కర్ మానవుడికి విలువ గౌరవం అన్ని ఉండాలంటే ఉన్నతమైన జీవించాలంటే చదువు అవసరం.
సో ఇప్పుడు రెండు విషయాలు చెప్తాను.
కాబట్టి చదువుకి స్థలం అవసరం, స్థలంకి రీసెర్చ్ అవసరం, పరిశోధన అవసరం, కాబట్టి మీరు ఈ విధంగా
ఇక్కడ గుంట నక్కలు ఉన్నాయి, జింకలు ఉన్నాయని మీడియాని ఆలోచిస్తుంది. నేను ఉన్నానని అంటారు, వాళ్ళు లేరని అంటారు. సో వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు, మమ్మల్ని మనం డిఫెండ్ చేసుకుంటారు.
మాకు న్యాయం చేస్తే మేము
మీడియా వెళ్తే లోపల ఏమైనా ఉంటాయో తెలుస్తాయి. సో అదొక పాయింట్. ఇప్పుడు మీరు అడిగిన రెండో పాయింట్ ఏంటంటే,
సో ఏదైతే 400 ఎకరాలకు సంబంధించి చూసుకుంటే సుప్రీంకోర్టులో ఆర్డర్ కూడా తెచ్చారని చెప్తున్నారు.
ఇప్పుడు బేసికల్లీ 2004లో ఐఎన్జీ వరదాకు మా దగ్గర నుంచి ల్యాండ్ తీసుకుని వాళ్ళకి అప్పచెప్పారు. అది లేదు, 2007లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ క్యాన్సిల్ చేస్తే వాళ్ళు డిఫెన్స్ చేసుకుని కోర్టుకు వెళ్ళారు. అప్పుడు ఐఎన్జీ భర్తలు వీళ్ళిద్దరి మధ్య సివిల్ ఏది కేసులో ఫైట్ జరిగింది. సో ఈ రెండు పార్టీలే ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎటువంటి పిల్లు వేయకపోవడం ద్వారా అది వాళ్ళిద్దరికి మధ్య సంబంధించినదిగా భావించి ఐఎన్జీ భర్త ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదంటే వాళ్ళని క్యాన్సిల్ చేస్తే అది గవర్నమెంట్ దాన్ని చేస్తుంది. కానీ అంతకు ముందు ఇచ్చినటువంటి 400 ఎకరాలకి రిహాబిలిటేషన్ అన్నది ఆ పాయింట్ అక్కడ గవర్నమెంట్ పేర్కొనలేదు. అక్కడ పేర్కొని ఉంటే అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వమే గవర్నమెంటే చెప్పిండేది, మీరు పలానా చోటు నుంచి డెవలప్మెంట్ కి తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అది మళ్ళీ తిరిగి సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించింది. కానీ గవర్నమెంట్ అలా చేయకుండా కేవలం మాకు ఐఎన్జీ అంటే సుప్రీంకోర్టులో వాదించింది కాబట్టి అది వాళ్ళది కాదని వీళ్ళకని చెప్పి ఇప్పుడు మేము దాన్ని డిఫెన్స్ చేయడానికి కూడా మేము మేము కోర్టుకు వెళ్తున్నాం. కోర్టుకు వెళ్తున్నప్పుడు ఇవి పరిణామాలు జరుగుతున్న ఈ క్రమంలోనే ఈ విధమైన జేసీబీలు తీసుకొచ్చి పండగ పూట non working day court days లో ఇవన్నీ చేసేయడం జరుగుతుంది.
Thank you. So మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు, సో అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, ఇక్కడ మీరు ఏదైతే నిరసన ప్రకటిస్తున్నారో దానికి సంబంధించి పోలీసు వైఖరి ఎలా ఉంది?
పిల్లలు
మేము చాలా శాంతియుతంగానే మొదట ఏం జరుగుతుంది అని మేము సెలవుల్లో ఉన్నప్పుడు అనుకోకుండా పోలీస్ బలగాలు వచ్చినాయి, బుల్డోజర్లు వచ్చినాయి అని తెలియంగానే అసలు ఏం జరుగుతుంది అని ఒక ఆందోళనతో పోయి చూడంగానే మీరు యువతలకి రావద్దు అని ఎందుకు ఏం చేస్తున్నారు అని ఆపడానికి ప్రయత్నించిన వెంటనే ఈ అరెస్టులు, లాఠీ చార్జీలు భయంకరంగా చేసి రాత్రి వరకు కూడా స్టేషన్లలో ఇబ్బంది పెట్టినటువంటి పరిణామాలు.
లేదు, మీరు మా కోసమే పనిచేస్తున్నారు, కొత్త ఫైల్స్ కొత్త యాంగిల్ ఈరోజు లాఠీ చార్జ్ జరిగింది.
తర్వాత కూడా మేము శాంతియుతంగానే అసలు ఎందుకు ఇది
రైతు ఉంటారు, ఆ రైతు విద్యార్థులు పనిచేస్తారు.
కోర్టులు పనిచేయనటువంటి రోజుల్లో కానీ, లేదంటే ఎవరు లీగల్ గా ముందు నుంచి రాకుండా వెనక నుంచి ఎందుకు వచ్చిండ్రు అనేటువంటి ఒక ప్రశ్నించే తత్వంతో ముందరకు పోతున్నటువంటి మా పైన చుట్టుముట్టి వేసి అప్పుడే బలగాలన్నీ కూడా ఇంతటి భయాందోళనలు ఈనాటికి కూడా కొనసాగిస్తూ ఈ రోజు కూడా లాఠీ చార్జీ జరిగినటువంటి పరిస్థితులు అందరు చూస్తూనే ఉన్నారు.
బిల్డింగ్ ఉంది, 4-5 డిపార్ట్మెంట్స్ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ, నాన్ టీచింగ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్ గా వెళ్తున్నటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకోవడానికి యాక్సెప్ట్ చేస్తారు. అక్కడ వెళ్ళకుండా ఈ 400 ఎకరాల్లోనే ఆ బిల్డింగ్స్ ఉంది. ఆ బిల్డింగ్ పని చేస్తున్నారు, అక్కడ బారికేడ్ చేస్తారు. అరే మా ఇన్స్టిట్యూట్ మేము పోవడానికి
ఎందుకు మరి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో 400 ఎకరాలకు సంబంధించి చూసుకుంటే ఇది ప్రభుత్వం భూమి కాబట్టి సో దానికి విద్యార్థులు నిరసన తెలపడానికి లేదు.
వెళ్ళడానికి ప్రయత్నించి అక్కడ హిందూ తిరగా లాఠీ చార్జ్ చేస్తారు. కొంతమంది ఎవరైతే యాక్టివ్ గా వర్క్ చేస్తున్నారో ఈ ల్యాండ్ కోసం తీవ్రమైన టార్గెట్ అరెస్టులు చేయడం, లాఠీ చార్జ్ మరీ దారుణంగా ఏంటంటే కొంతమంది ఫ్యాకల్టీ లెవెల్లో మీరు స్టూడెంట్ మమ్మల్ని చేస్తున్నారు, క్రిమినల్ గా పిలిచి మీ మీద 1 కేసు మీ మీద ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, నాన్ బెయిలబుల్ పర్టికులర్ టార్గెట్ చేసి
సో దానికి సంబంధించి పోలీసులను బలగాలు ఇక్కడ పెట్టాము. సో ఎవరైతే విద్యార్థులు చదువుకుంటారో చదువుకోవాలి, ఎలాంటి ఎంటర్ కావద్దని చెప్పి చెప్తున్నారు. ఎందుకు మరి మీరు ఎందుకు 400 ఎకరాలు వదులుకోనికి అంటే హెచ్సియు కాదని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్ చెప్తున్నట్టు పరిస్థితి. సో ఎందుకు మీరు ఎందుకు నిరసన ప్రకటిస్తున్నారు?
హెచ్సియు అనేటువంటిది రాత్రికి రాత్రి లేదంటే ఒక 2-3 ఏళ్ళ కిందట వచ్చినటువంటి 2300 ఎకరాలు వీళ్ళ గవర్నమెంట్ లోనే 1974-75లో ఇందిరాగాంధీ ప్రకటించినటువంటి సందర్భంలో 6 సూత్రాల్లో భాగంగా వచ్చింది. 50 ఏళ్ళుగా ఈ యూనివర్సిటీ ఇక్కడే ఉంది.
మీరే ప్రశ్నించండి.
ఇక్కడ ఈ దేశం లోపలనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ ఇది.
కేవలం అటువంటి లీగల్ జేసీబీలు అవసరం లేదు. రాత్రి ఒప్పుకోమని వాళ్ళే రాత్రి
అది రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుసు, అందరికీ తెలుసు. యూనివర్సిటీ అంటే దానంగానే ఇంకా ఇక్కడ ఆర్టీసీ డిపోకు కానీ, ట్రిపుల్ IT కానీ, గచ్చిబౌలి స్టేడియం కానీ ఇటువంటి అన్ని ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
చదువు చేయలేదు, చదువు చేయలేదు.
ఈ రోజు ఈ 400 ఎకరాలే కాదు, ఇంకా కబ్జాకు గురైనటువంటిది ఎక్కువగా ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు లీగల్ గా స్టేట్ గవర్నమెంట్ కానీ, లేదంటే యూనివర్సిటీ కానీ, లేదంటే కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది. వీటన్నిటిని
చాలా ఉన్నాయని మీరు చూసారా? ఎక్కువ జేసీబీలు ఉండడానికి ఎన్ఎల్ఆర్ ఎవ్రీ మన ఆర్టీసీ క్రియేట్ చేసింది.
న్యాయ వ్యవస్థ ద్వారానే లీగల్ గా వచ్చి పరిష్కరించుకోవచ్చు కదా. అంటే మా యూనివర్సిటీ నుంచే ఒక ఇటు ఇప్పించాల్సింది, కానీ అదేది చేయకుండా
ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. ఎల్ఐసి ఇన్స్టిట్యూట్లు కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ క్యాలెండర్ మా ఇన్స్టిట్యూట్ కూడా ఎవ్రీ ఇయర్ పిల్లవాళ్ళు తీసే ఫోటో క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది.
మాకే పూర్తి అధికారం ఉందని బలగాల్ని తీసుకొచ్చి చేసినటువంటి దాష్టికం మాత్రం సహించింది.
ఎవ్రీ మంత్
సో మరొక అంశం ఏమిటంటే ఇక్కడ జంతువులు లేవు, హెచ్సియులో గుంటనక్కలు ఉన్నాయి, జింకలు అలాంటివి ఏమి లేవు అని ఫేక్ న్యూస్ గా చెప్తున్నారు.
అలా రిలీజ్ చేసిన దాంట్లో
సో మీరు లోపల ఉంటారు, మీడియాను కూడా అలౌ చేయలేని పరిస్థితి. సో మీరు లోపల చూస్తారు కాబట్టి మీరు నిజంగా ఉన్నాయంటారా, ఏం చెప్తారు?
ఇక్కడ ఓన్లీ రాష్ట్ర విద్యార్థులే కాదు, ప్రపంచవ్యాప్తంగా చదువుతున్నటువంటి రీసెర్చ్ స్కాలర్ ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు. కొన్ని సందర్భాల లోపల ఇది ఒక ఎడ్యుకేషన్ టూర్గా, ట్రావెలర్గా వచ్చే ప్రపంచ ప్రేమికులు కూడా, న్యాచురల్ లవర్స్ కూడా చాలా మంది ఇక్కడ ఎంతో వృక్ష సంపద ఉంది, అలాగే పశుపక్షాదులు ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కొన్నేళ్ల కిందటి నుంచే డాటా కూడా ఉంది. అలాగే యూనివర్సిటీ కూడా ప్రతి సంవత్సరం ప్రకటించేటువంటి క్యాలెండర్ లోపల కూడా ఈ రోజు కాదు, గత 20 ఏళ్ళుగా ఆ క్యాలెండర్ పైన ఉన్నటువంటి రీసెంట్ గా 2025 క్యాలెండర్ల పైన కూడా ఎన్ని జంతువులు ఉన్నావో, ఎన్ని వృక్ష జాతులు ఉన్నావో అందరికి తెలిసినటువంటిది. ఇంకొకటి, అంత పర్యావరణం, అంత ఫారెస్ట్ లేకుంటే 70 బుల్డోజర్ల అవసరం ఏముంది? నిజంగా చదువుగా ఉన్నటువంటి ల్యాండ్ అయితే 70 బుల్డోజర్లతో ధ్వంసం చేయాల్సినటువంటిది. ఇప్పుడు ఈ వారం రోజుల కిందటి వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నవి. ఈ వారం రోజుల తర్వాత జరిగినటువంటి విధ్వంసానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. అదే ఈ యావత్ భారతదేశం అంతా కూడా గమనిస్తుంది. వాళ్ళే నిర్ణయం చెప్తారు, మేము చెప్పేది ఏం లేదు.
Thank you. So మరికొంతమంది ఇక్కడ విద్యార్థులు కూడా గేట్ దగ్గర నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి, ప్లకార్డ్స్ పట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు.
Hello hello hello.
సో చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు వేణుగోపాల్. ఇక్కడ ఎంఏ పీజీ సెకండ్ ఇయర్స్ ఉంటున్నాను.
చదువుకున్న వాళ్ళు కూర్చోండి.
ఇక్కడ ఏదైతే జరుగుతుందో ప్రభుత్వం నుంచి ఈ అరాచక పాలన, ప్రతి ఒక్క పోలీస్ ఏదైతే స్టేట్ ఉన్నారో అందరినీ మోహరించారు. ఎందుకోసం? మేము దొంగలమా, దోచుకునే వాళ్ళమా, లేకుంటే ఎవరినన్నా హత్య చేసే వాళ్ళమా? ఎందుకు ఇలా వచ్చింది అని మేము కోరుతున్నాం.
సో పోలీసు వైఖరి ఎలా ఉంది అంటే ఏం చెప్తారు మీరు?
సో ప్రస్తుతం మనం హెచ్సియు దగ్గర అయితే ఉన్నాం.
పోలీస్ వైఖరి ఇందాక మేము రాజ్యాంగబద్ధంగా ప్రొటెస్ట్ చేస్తుంటే లాఠీ చార్జ్ చేసింది.
సో చూసుకోవచ్చు, చాలా పరిస్థితి విషమంగా అయితే మారింది. సో ఇక్కడైతే మనకి బందోబస్తు పోలీసులు కానీ అలాగే బీచ్ ఆర్మీ కూడా మనకి ఇక్కడ అసలు స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితి మాట్లాడడం కూడా లేదు.
మీకు చూపిస్తా ఇప్పుడు ఒక వీడియో. వాళ్ళు ఎట్లా కొడుతున్నారు అంటే మనము జంతువుల కన్నా హీనంగా ఏమన్నా ఉంటే చెప్పుకోవాలి, మాట్లాడాలి.
మనకి చూసుకోవచ్చు కూడా, గేట్ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత గేట్ బ్యాక్ సైడ్ లో వాళ్ళ స్టూడెంట్స్ అందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అదంతా లేకుండా జంతువుల కంటే హీనంగా
సో అక్కడ మన స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
స్టూడెంట్స్ ఎంబడబడి మరీ కొడుతున్నారు.
సో నమస్తే అమ్మ, మీ పేరు
ఒకసారి ఇక్కడ చూడండి.
ఏంటి? అసలు మీరు Congress ప్లకార్డ్స్ పెట్టుకుని కూడా చేయడం జరుగుతుంది, మరి సిచ్యువేషన్ నుంచి ఏం మాట్లాడతారు?
మేము ప్రొటెస్ట్ చేయడానికి reason, Congress government already 2300 acres long back మాకు ఇచ్చారు 1974లో.
okay sir, okay. ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి మెయిన్ గా?
వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ మళ్ళీ తీసుకోవడానికి రేవంత్ రెడ్డి ట్రై చేస్తున్నారు, same party.
గవర్నమెంట్ ఒక మాట నేను చెప్పాల్సిన, గవర్నమెంట్ మొన్న Cm Revanth Reddy గారు అసెంబ్లీలో అన్నారు, అది మా ప్రభుత్వ భూమి, ఎస్యూ భూమి కాదు.
Like I'm questioning Revanth Reddy ఏమంటున్నారంటే we are developing IT companies అవి ఇవి అంటున్నారు.
అసలు హెచ్యూ భూమి లేదు, మొత్తం ప్రభుత్వం భూమి.
డిఫారెస్టేషన్ చేసి ఇక్కడ చాలా ఫ్లోరా అండ్ ఫౌనా ఉంది మా క్యాంపస్ లో, అవన్నీ కట్ చేసి డెవలప్ చేస్తాం అంటున్నారు కదా.
ఎస్యూ మీద మ్యూటేషన్ కాలేదు. అయితే ఇప్పుడు ఉన్న మన నిలబడ్డ భూమి గిట హెచ్యూ
It won't be sustainable development.
మొత్తం లైక్ అలా మొత్తం డిఫారెస్టేషన్ చేసి చేస్తే మొత్తం పొల్యూషన్ ఇంక్రీజ్ అవుతుంది.
హెచ్సియు కాదు, స్టేట్ గవర్నమెంట్. కానీ నువ్వు అట్లే అని నువ్వు తీసుకొని ప్రతి ఒక్క ఎకరం నువ్వు తీసుకొని ఇది అసలు హెచ్సియు భూమి లేదని మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు.
అగైన్ అట్ ఎండ్ మనకి ఢిల్లీ లాగా సిచ్యువేషన్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను.
ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నీకు గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది, అందుకని నువ్వు ఇలా చేస్తున్నావు అని
Like we have to buy oxygen or something.
సో
మేము.
సో ముఖ్యంగా ఇక్కడ హెచ్సిలో చూసుకుంటే గుంట నక్కలు ఉన్నాయి కానీ జంతువులు ఏమీ లేవని చెప్పేసి వ్యాఖ్యలు వస్తున్నాయి ఇక్కడ.
మరి ఏంటి చివరిగా గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు? అంటే
దీన్ని ఎలా
గుంటనక్క అంటే ఎవరు? ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు గుంటనక్క, లేకపోతే నీ మంత్రులంతా గుంటనక్కనా, లేకపోతే 2016లో రోహిత్ వేముల ఇష్యూకి వచ్చిన రాహుల్ గాంధీ గారు
హైడ్రా ఇప్పుడు నెక్స్ట్ హెచ్సిఏలో సో మరి ఏంటి మీ ప్రధానంగా మీ ఆవేదన ఏంటి? గవర్నమెంట్ మీరు ఏమడుగుతారు?
నాకు గవర్నమెంట్ ని ఇప్పుడు మేము ఇంత ప్రొటెక్ట్ చేసి అడుగుతున్నా కూడా ఇస్తారని నమ్మకం లేదు.
గుంటనక్కనా? చెప్పండి మీరు, క్లారిటీ ఇవ్వండి. గుంటనక్క అని నీకు మాటలు వస్తుండొచ్చు, మాటలు వచ్చినంత మాత్రాన పని కాదు కదా.
అసలు గవర్నమెంట్ ఎలా ఉంటది అంటే ఇండియాలో to the people, by the people, for the people అని డెమోక్రసీని, I mean పీపుల్ అడిగింది ఎప్పుడూ చేయరు.
ఇప్పుడు ఆయన వచ్చిన రేవంత్ రెడ్డి, మీరు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి మీరు ఇక్కడికి వచ్చారు, వాలీబాల్ అన్నికి వచ్చారు.
ఇది జస్ట్ నేమ్ కి డెమోక్రసీ, డెమోక్రటిక్ కంట్రీ.
నేను కూడా దగ్గరే ఉన్నా చూసి మీరు ఆ రోజు వచ్చి చూసిపోవడం కూడా గుంటనక్క తత్వమా?
అసలు పీపుల్ డిమాండ్ ఎప్పుడు I mean అగ్రీ చేయదు, పీపుల్ తో పాటు ఉండదు అని చెప్తున్నాను నేను.
వాళ్ళు వచ్చింది ఎందుకు? నువ్వు చేయనీకేనా?
అవును.
That's what I'm telling.
400 ఎకరాల భూమి మా భూమి అంటారు.
And
ఇప్పుడు మేము మీడియాని అలౌ చేస్తే మేము ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉన్న నక్ష, గోడ యొక్క నక్ష మీకు చూపిస్తాం, ప్రతి ఒక్కరికి చూపిస్తాం.
సో గవర్నమెంట్ కోర్టు నుంచి స్టే తీసుకోవాలని చెప్తున్నారు. ఏంటి ఏంటి
కోర్టులో మేము కేసు వేసాము.
అది వాళ్ళు లోపలికి వచ్చిర్రా మేము బయటకు వచ్చినామా అని అర్థమవుతుంది.
ప్రాబ్లం ఏంటంటే actually Saturday, Sunday one day court leave లో ఉంది, హాలిడే ఉంది కదా.
మీరు గోడను ఎందుకు కొట్టి లోపలికి ఎందుకు వచ్చారు అది మాట్లాడండి. అది మాట్లాడిన తర్వాత గుంటనక్కలు ఎవరో తెలుస్తుంది.
Okay, back side. Okay,
అది చూపించి ఫస్ట్ మీడియాని పంపించండి.
రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే అక్కడ ఏం ఫారెస్ట్ లేదు, few forces are telling like that, కొన్ని నక్కలు అలా ఉంటున్నాయి అది ఇది అని అంటున్నారు.
సరే మీ గుంటనక్కలు మేమే అయితే వాళ్ళే చెప్తారు కదా, ఇక్కడ కనబడుతుంది కదా, ఉన్నదే చూపించమంటున్నాం కదా. లేదైతే మేము క్రియేట్ చేయలేం కదా, క్రియేట్ చేస్తున్నది నేను కదా.
యాక్చువల్లీ ఏం చేస్తున్నారంటే తనే ఉన్న ట్రీస్ అన్ని ఒక 50 to 100 ఉన్నాయి బుల్డోజర్స్, అవన్నీ డిస్ట్రాక్ట్ చేస్తున్నారు.
కానీ మీరు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. సీఎంకు ఉండే వైఖరి ఇది కాదు. గుంటనక్కలు ఇది చేస్తాం అది చేస్తాం ఇదంతా కరెక్ట్ కాదు.
సో that కోర్టుకి ఏం చెప్తారంటే అండ్ ల్యాండ్ is free, అసలు యాక్చువల్ అక్కడ ఫారెస్ట్ లేదని చెప్దామని చూస్తున్నారు.
ఏమైనా ఉంటే మాట్లాడాలనుకుంటే సామరస్యంగా మాట్లాడండి. స్టూడెంట్స్ ఇప్పుడు క్యాబినెట్ లో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, ఎవరు?
లైక్ క్రియేట్ చేస్తున్నారు అలా.
శ్రీధర్ బాబు కానీ భట్టి గారు.
యాక్చువల్ గా ఆయన గవర్నమెంట్ కదా, ఆయన ఎందుకు బ్యాడ్ అవ్వాలని ఇలా చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు?
శ్రీధర్ బాబు గారు మీరు అంటున్నారు ఒక్క ఇంచా భూమి ఇట నేను ఇష్యూ తీసుకుంటున్నాను.
లైక్ అంటే కోర్టుకి ఎందుకు ఆయన అబద్ధం చెప్పాలని లైక్ ఏదో
ఇక్కడ హెచ్సీ భూమి ఏడుందండి? ఉన్నది మొత్తం స్టేట్ గవర్నమెంట్దే. మీరు తెలివిగా మాట్లాడటం మీరు కరెక్ట్ కాదు.
Maybe he's getting money, right?
మీరు ఎట్లున్నారంటే తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు.
Actually తను డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు. రియల్ గానే చేయాలంటే ముందున్న గవర్నమెంట్ కూడా డెవలప్ చాలా చేసింది.
తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అది మీకు అస్సలు మంచిది కాదు.
ఇంకెక్కడైనా ప్లేసెస్ చాలా ఉన్నాయి చేయాలనుకుంటే ఐటీకి.
శ్రీధర్ బాబు గారు, భట్టి గారు దీని మీద అసలు మీరు మాట్లాడడం లేదు.
ఆర్ ఎప్పుడు గచ్చిబౌలి ఆర్ ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్, బంజారా హిల్స్ ఎందుకు డెవలప్ చేయాలి?
మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఇక్కడ వస్తారు, మేము చూస్తాము. మీరు గోప్స్ క్యాంటీన్ కాడికి వస్తుంటారు, లేకపోతే లోపలికి సేద తీరనీకి వస్తుంటారు.
అవుట్స్కట్స్ లో చాలా ప్లేసెస్ ఉన్నాయి.
మీరు సేద తీరనీకి వచ్చినప్పుడు అంటే మీకు అనిపిస్తుండాలి, మేము కొట్లాడింది, మేము కొట్టేసింది ఈ చెట్లనా, ఈ ప్రకృతినా?
ఓకే, ఇక్కడ ఉన్నాయి కాబట్టి పీపుల్ వస్తున్నారు దూరం నుంచి. కూడా ఇక్కడికి వస్తున్నారు. అక్కడ కట్టొచ్చు కదా, అక్కడ కూడా ప్లేసెస్ ఉన్నాయి, ఇంకా అవుట్స్కట్స్ లో కూడా ప్లేసెస్ ఉన్నాయి.
అక్కడ చూడండి, నిన్నాక మొన్న ఎన్నో పదుల
ఇక్కడ ఎందుకు కట్టాలి?
ఆల్రెడీ ఇక్కడ మనకి చాలా కంపెనీస్ ఉన్నాయి దాని.
సంఖ్యలో జింకలు చనిపోతున్నాయి బయటకు వచ్చి, హాస్టళ్ళలోకి వస్తున్నాయి అడవి కొట్టేస్తే.
అది మళ్ళీ డెవలప్ చేద్దామన్నా search for other places. ఎందుకు ఫారెస్ట్ ఎందుకు డిస్ట్రక్ట్ చేయడం?
ఎన్నో రకాల పక్షులు, 700 రకాల స్పీసీస్ గల చెట్లు, 200 రకాల స్పీసీస్ గల
బ్యారన్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి కదా, అలా చేయొచ్చు కదా.
మీరు గవర్నమెంట్ ఏమంటున్నారు?
మన పక్షులు, బఫెలో లేక్, పికాక్ లేక్, ఈ లేకులన్నీ తవ్వుతున్నారు ఇప్పుడు, టన్నెల్స్ చేస్తున్నారు కిందంగా.
అది ఈ ల్యాండ్ అలాగే ఉంచాలనుకుంటున్నాను. రేవంత్ రెడ్డి స్టెప్ తీసుకోవడానికి reason maybe one thing, తనకి డబ్బులు వస్తున్నాయి అండ్ తన డెవలప్మెంట్ పేరుతో చేస్తున్నాడు, but which is wrong, which is not sustainable development.
ఇందాక చూస్తే మా ప్రొఫెసర్స్ లోపలికి పోయారు, అలో చేసి పోలీసు వాళ్ళు ఓన్లీ ప్రొఫెసర్స్ ని మొత్తం టన్నెల్స్ చేస్తున్నారు, కుప్పలు కడుతున్నారు, చెట్లను మొత్తం కుప్పలు కట్టి కాల్ చేస్తున్నారు, పొగలు వెళ్తున్నాయి లోపల.
First ఎప్పటి నుంచో ఫాలో అవుదాం అనుకున్నది కాదు, it's destructive development.
ఇది మాత్రం ఎవరికి మంచిది కాదు. ముఖ్యంగా గవర్నమెంట్ చెప్తున్నాము, మీరు అనుకుంటుండొచ్చు మేము ఇలా చేస్తున్నాం, ఆ తర్వాత మమ్మల్ని అడిగేటోళ్ళు లేకుంటున్నారు అది అని మాట్లాడుతుండొచ్చు.
పని చేయి, డైరెక్ట్
మేడం?
కానీ ఒక రోజు వస్తుంది, దాన్ని ఖచ్చితంగా మీ పని చేస్తాం.
No, it's done.
మీరు జాగ్రత్త.
ఇక్కడ ఇక్కడ మేడం.
ఓకే సో మేడం, అయితే చెప్పండి మేడం, మీ పేరు?
Right.
So చెప్పండి, ఏంది నిరసన, ఎన్ని రోజులు ప్రకటించే పరిస్థితి ఉంది? ఈ రోజు పోలీసు వైఖరి ఎలా ఉంది?
No, I mean
Yeah, tell me.
మా భూమి మాకు వచ్చేంత వరకు మేమైతే ఇక్కడ నుంచి
Tell me about HCU.
ఓకే,
కదిలేదే లేదు.
సో ఇప్పుడు విద్యార్థులు సుమారు ఎంతమంది ధర్నాలో పాల్గొన్నారు మేడం?
హెచ్యుకి Congress గవర్నమెంట్ అలాట్ చేసిన ల్యాండ్ ని మళ్ళీ వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది,
క్యాంపస్ మొత్తం దాదాపు 5,000 మంది విద్యార్థులు. ఈ 5,000 మంది విద్యార్థులు ఒకే మాట మీద ఉన్నారు.
which is not good. I want ask him కి like if you want develop, మీరు డెవలప్ చేయాలనుకుంటే ఇంకెక్కడైనా సిటీ అవుట్స్కట్స్ లోనో, బ్యారన్ ల్యాండ్ లోనో, సిటీ మధ్యలోనే వేరే ల్యాండ్ చాలా ఉంది.
అందరం irrespective of organisation మొత్తం విద్యార్థులందరినీ కలిసి ఏకమై దాదాపు 500 పైననే స్టూడెంట్స్ అందరం కలిసి ఈ రోజు మార్చ్ పోయినాం. లాఠీ చార్జ్ కూడా జరిగింది. అయినా సరే మేము అన్నిటికీ సిద్ధమైనాం.
ఫారెస్ట్ ని ఎందుకు డిస్ట్రక్ట్ చేసి డెవలప్ చేస్తున్నారు?
అన్యాయంగా ఏదైతే 400 ఎకరాలు మేము ఐఎన్జీ భరతకి ఇచ్చినామో అది పెండింగ్ లోనే
తను అక్కడ ఫారెస్టే లేదు, కొంతమంది అట్లనే చెప్తున్నారు, అది ఇది అంటున్నారు. మీరే చూస్తున్నారు ఎంత గ్రీనరీ ఉందో. మీకు అనిమల్స్ కనిపించకపోతే చూపిస్తాం ఒకవేళ రేవంత్ రెడ్డి క్యాంపస్ వస్తే.
మాకు రివర్స్ లో వాళ్ళు 97 ఎకరాస్ ఉన్నారు. అయినా సరే 397 ఎకరాస్ మాత్రమే ఇచ్చారు.
చాలా డీర్స్, పీకాక్స్ కాదు, వైల్డ్ అనిమల్స్, స్నేక్స్ చాలా ఉన్నాయి.
అక్కడ మేము 140
ఎంతో మంది
బట్ అన్నిటికీ హ్యాబిటేట్
ఎకరాస్ లాస్ అయినాం. అయినా సరే
అందరిపైన కూడా పోలీసులు
లేదు అండ్ ట్రీస్ ని చాలా
ఇప్పటికి కూడా మేము ల్యాండ్ ఇచ్చాము.
లోపలికి
అలానే
ఆల్రెడీ
పోలీసులు వస్తేనేమో
ఎన్ఐఏబికి మేము ల్యాండ్ ఇచ్చాము 100 ఎకరాస్.
బుల్డోజర్ తో డిస్ట్రక్ట్ చేశారు చాలా ల్యాండ్.
తప్పేమున్నది
ఇలా ఓవరాల్ గా చూసుకుంటే ప్రతి
400 ఎకర్స్ అంటే it's like 1.6
అట్లనే మీ తప్పు లేనప్పుడు ఏమి
యూనివర్సిటీకి మేము ల్యాండ్ ఇచ్చుకుంటూ పోతే
square
ఇబ్బంది
మాకేం మిగులుతుంది?
kilometers.
మేము ఎక్కడ
అంత ల్యాండ్, అంత ఫారెస్ట్ ని
మీడియాని
చదువుకోవాలని
డిస్ట్రక్ట్
పంపించచ్చు కదా.
నేను ప్రశ్నిస్తున్నాను.
చేస్తున్నారు.
నువ్వు చేస్తున్నది కరెక్టే.
మళ్ళీ
అయినా సరే రేవంత్ రెడ్డి
మీడియాని పంపించచ్చు కదా లోపలికి.
అంత హ్యాబిటేట్,
మీడియా లోపలికి వస్తే ఉన్నదే కదా
నోటికొచ్చినట్టు కూతలు కూస్తున్నట్టు గుంట
అన్ని
చూపిస్తారు.
నగలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి
చెట్లు ఇవన్నీ
మీరంతా క్రియేట్
ఉన్నాయి అని చెప్పి
లేకపోతే మళ్ళీ సేమ్
మీడియా వాళ్ళు
శ్రీధర్
మనకి ఢిల్లీ లాంటి
ఏదో కొత్తగా
బాబు, భట్టి
పరిస్థితి వస్తుంది నేను
గొడవ పెట్టి
విక్రమార్క
అనుకుంటున్నాను. లైక్
చూస్తే కదా మీడియా
వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ నుంచి చదువుకొని
ఆక్సిజన్ కైనా వాటర్
ఎందుకు పంపించారు?
పోయిన వాళ్ళే.
కైనా మనకి చాలా ప్రాబ్లం
వాళ్ళు
అదే పోలీసు వాళ్ళు ఎందుకు
అవుతుంది అంటున్నాను.
ఏం చేతకని దద్దమ్మలాగా నిన్న మాకు చెప్తున్నారు, మేము ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పి.
సో ఈ 400 ఎకర్ సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర క్లియరెన్స్ ఉంది. సో ఇది
నేను ఒకే ఒక సవాల్
లేదు, యాక్చువల్లీ
కాదని చెప్తుంది.
అడుగుతున్నాను, మీకు పెయిడ్ ఆర్టిస్ట్ అనేది
2300 మాకు
రేవంత్
కూడా నీకు
ఇచ్చారు
రెడ్డి నువ్వు అంటున్నావు గవర్నమెంట్
నమ్మకం
74.
1974లో
అనుమానం ఏమైనా ఉంటే
Yes.
Government
exactly.
ఇక్కడ నువ్వు రావచ్చు, వచ్చి చెక్ చేయొచ్చు.
కాదని ఎవరన్నారు?
గేట్ లోపల ఉంటే
బట్ ఎప్పుడు
యూనివర్సిటీ మొత్తం ఉన్నది గవర్నమెంట్ ల్యాండ్,
వాళ్ళు అందరూ రిజిస్టర్డ్ స్టూడెంట్సే.
దీనికి ప్రాపర్ డిమార్కేషన్ లేదు.
గవర్నమెంట్ ఇష్యూ.
ఇప్పుడు
కానీ నువ్వు
పోలీసులు పంపించి బెదిరిస్తే మేము
400 తీసేసుకుంటున్నారు.
do not harm
భయపడిపోతాం అనుకుంటున్నావా?
ఇప్పుడు ఆ 400
ఏదైతే ఉన్నాయో
ఎవరితో పెట్టుకుంటున్నాం?
తీసేసుకున్న తర్వాత మా దగ్గర 2300 ఉందా?
విద్యార్థులతో పెట్టుకుంటున్నాం.
లేదు.
మేమే కనుక తలుచుకుంటే కనుక
ఇచ్చినంత మాకు చూపించండి, we
ఏం లేదు అవేం
నిన్ను
want protest,
మాట్లాడుతున్నావు?
గద్దె దించే వరకు మేము నిద్రపోం.
So final what is the demand?
KCR ని ఎట్లా అయితే దించినామో 9
ఏడేం
we want our land.
years పట్టింది,
పెట్టింది ఒకసారి నేను చూపిస్తాం కదా, నువ్వు ఇక్కడికి రా
I
కానీ నీకు
ఫస్ట్.
don't think so. ఇంత
మాత్రం 2 సంవత్సరాలు
ఏదో నువ్వు ఫుట్బాల్
చేస్తున్నా ఇస్తారని నాకు
తెలియకుండానే
ఫుట్బాల్
నమ్మకం లేదు, ఎందుకంటే our
నిన్ను
ఆడుకునేట్టు
government won't follow democracy.
madam, మీ వెనక ఇక్కడ ఈ యూనివర్సిటీ
People demand ఎప్పుడు ఫుల్ఫిల్ చేయదు అంటున్నాను.
నేనున్నా
అంటే గతంలో కూడా రోహిల వేముల రోహిత జరిగినప్పుడు కూడా రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ
సంబంధించి భూమి కాపాడుకోవడానికి ధర్నా చేస్తున్న విద్యార్థుల వెనక టీఆర్ఎస్, బీజేపీ విద్యార్థులు
ఇప్పుడు అప్పుడు నేను లేను, but even though
Kumar 13 ఎకరాలు ఎక్కడున్నావు నువ్వు ఈ రోజు?
మమ్మల్ని ఎవరో రెచ్చగొట్టట్లేదండి, మా హక్కుల
I
రా, నువ్వు
కోసం మేము పోరాడుతున్నాం.
think it's I wasn't there at
elections కోసం మా కాడికి వచ్చినావు,
మా భూమి మాకు ఇవ్వమని
that time.
నువ్వు మమ్మల్ని
చెప్పి
what about the
అందరినీ కలిసినావు.
మేము పోరాడుతున్నాం.
police?
ఎలక్షన్స్ వస్తేనే గుర్తొస్తా నీకు?
పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఉన్నారు,
Police
నువ్వు ఎమ్మెల్సీ అయినావు, ఎమ్మెల్సీ
వీళ్ళు ఉన్నారు అంటే
ruling పార్టీకి
అయినప్పుడు నీకు అర్థం
వాళ్ళు మాకు
సపోర్ట్ చేస్తారు కదా
కాదా?
చూడబెట్టి చూపించి
ఎప్పుడు. They know they
అంటే నువ్వు గద్దె నెక్కినాక ఒక మాట,
వాళ్ళు
want support this
పన్నున్నప్పుడు ఒక మాట మాట్లాడతావా?
మాకు కానీ జాలి
13 ఎకరాలు
protest, but they won't చేయరు వాళ్ళు,
చూపించి ఇక్కడికి వచ్చి ప్రొటెస్ట్లు చేస్తుంటే
ఖబర్దార్ చెప్తున్నాం.
ఎందుకంటే రూలింగ్
ఏబీవీపీ హెచ్సియు
వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం
పార్టీకి సపోర్ట్ చేస్తారు. అది
చెప్తున్న మాట ఏంటంటే,
జరిగింది.
ఎవరున్నా వాళ్ళు మిస్టేక్ చేసినా సపోర్ట్ చేస్తారు అని నేను
ఇది అన్యాయం. మా ల్యాండ్ మీరు
నువ్వు ఎట్లా
అంటున్నాను పోలీస్.
అక్రమంగా
Thank you.
స్టూడెంట్స్ మీద కొట్లాడెక్కినావా?
తీసుకున్నదే కాకుండా ఇష్టం వచ్చిన కేసులు పెట్టి
సో చూస్తున్నారు కదా ప్రజెంట్ మనం
లేదు నువ్వు
అరెస్టులు
విజువల్స్ లో
ఇష్టం మాట్లాడెక్కినావా?
చేస్తుంటే మేమైతే
ప్రస్తుతం ఇక్కడ
స్టూడెంట్స్
సో ఇప్పుడు పోలీస్ అధికారులు
విద్యార్థులంతా ఇక్కడ నిరసన ప్రకటిస్తున్నారు. ఏదైతే హెచ్సియు
వస్తున్నాను అట్లే
ఏమైనా ఇబ్బందికర వాతావరణం ఏమైనా మీకు
మెయిన్ గేట్ దగ్గర ఇక్కడ అంతా నిరసన ప్రకటన చేస్తున్నారు.
వాళ్ళు ఏంటంటే వ్యాన్లు తీసుకొని వచ్చి బెదిరిస్తున్నారు, అరెస్ట్ చేస్తామని చెప్పి.
ఆల్రెడీ లాఠీ చార్జ్ కూడా చేయడం కూడా జరిగిందని విద్యార్థులు
ఒకే ఒక సవాల్ చేస్తున్నాం, అరెస్ట్ చేసుకుంటారో కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మేము అన్నిటికీ సిద్ధమయ్యే ఇక్కడ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం.
ఇంకా మరికొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు, వారిని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఏంటి హెచ్సియులో సంబంధించి ఏం చెప్తారు?
సో ఇప్పుడు ఎవరైతే ప్రొఫెసర్లు ఉన్నారో ప్రొఫెసర్లు అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు, మీకు సపోర్ట్ చేస్తారు.
సో నేనైతే విద్యార్థిని కాదు. సో నేను బయటికి వెళ్ళి వచ్చాను అనమాట.
టీచర్స్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ అసోసియేషన్ మొత్తం అందరూ ఈ రోజు మాతో పాటు చాలా 50-60 టీచర్స్ మొత్తం వచ్చారు.
నేను బయటికి వెళ్ళి నేను ఒక జస్ట్ ఓన్లీ ఇంటర్ చదువుకున్నాను. అయితే నాకేనంటే ఈ పర్యావరణాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలని చాలా ఇంట్రెస్ట్ అనమాట.
చాలా వరకు
ఓకే.
సో నేను ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చూసి నాకు చాలా కోపం వచ్చేసింది.
మేమందరం మార్పు చేసుకుంటూ పోయినాం. వాళ్ళందరూ కూడా సైట్ విజిటింగ్ చేశారు.
అయితే మన పవన్ కళ్యాణ్ అప్పుడే చెప్పిండు, Congress హటావ్ దేశ్ బచావ్ అని చెప్పి.
వాళ్ళు ఒక రిటర్న్ వచ్చి వాళ్ళ బాధతో చెప్తున్నారు. ఎందుకంటే మూగజీవులు చాలా ఉన్నాయి ఇక్కడ, 500 పైగానే ఇక్కడ ఉన్నాయి.
మన వాళ్ళు వినలేదు. పిచ్చి కుక్కలేక మొత్తం ఓ Congress Congress అని మార్పు మార్పు అంటున్నాడు.
అలాంటివి ఏం లేవని చెప్తున్నారు.
ఇప్పుడు మార్పు వచ్చింది. ఇప్పుడు హైడ్రా అని చెప్పి ఆ కొంపలు కూల్ చేసిండు, వాళ్ళు ఉసురు పోసుకుంటారు.
మేము ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం. అందులోని జింకలు చాలా ఉన్నాయి. ఆ బుల్డోజర్స్ సౌండ్ విని ఎటు పోవాలో తెలియక చీకట్లోని ఎటు వెళ్ళాలో తెలియక బిక్కు బిక్కుమంటూ ఉన్నాయి.
ఇప్పుడు ఒక మూగ జీవులు నేను ఇదివరకు నేను బయట ఉండే, అటు వెళ్ళేసి నేను లోపలికి వచ్చిన.
వందల సంఖ్యలో జింకలు ఉన్నాయి.
సో లోపలికి వెళ్ళి నేను చూసిన అనమాట, లోపల చూస్తాను
ఆ వీడియో చాలా చాలా సన్నగా ఉంది.
ఆ వీడియో కూడా మా దగ్గర మేము రిలీజ్ చేసినాం.
రెండు చేతులు పట్టుకొని
ఇంకొకటి, నేను రావడానికి రీజన్ ఏంటంటే లోపలికి వెళ్ళి జేసీ మొత్తం మొడ్డ ఒక నేను వచ్చిన, నేను ఒక్కరు వచ్చిన, నేను ఏ పార్టీ పరంగా కానీ
అందుకనే ఒకే ఒక సవాల్ అడుగుతాం, గుంటనక్కని ఎవరినన్నావు? జింకలు అంటే అది ఫారెస్ట్ కాదా? జింకలు వారిని ఫారెస్ట్ అని అనరా? అన్యాయంగా లాక్కుంటే మేమెందుకు పోవాలని మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే ఇక్కడ జింకలు గిట్ట చనిపోయేది అని చెప్తున్నారు, మీరు చూసారేమో అక్కడ చనిపోయినట్టు ఉన్నాయా?
ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే బుల్డోజర్లు ఉంచారో ఆ స్థలాల్లో మీరు
నేను లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం మొత్తం టోటల్గా అన్ని కాలబెట్టేసి ఒక 90% మొత్తం అన్ని వాళ్ళ జేసీ మొత్తం కూల్ చేశారు అన్నమాట.
మేము ఎప్పుడైతే బుల్డోజర్లు జింకలు వచ్చారో ఏవైతే రోజు ఆ రోజు మేము పోయినాం అక్కడ ధర్నా చేయడానికి, అక్కడ ఆపడానికి, పని ఆపడానికి.
నేను వచ్చిన ఒకటి ఏంటంటే జేసీ మొత్తం నేను ఏదో డిస్పాండ్ చేద్దామని వచ్చిన, కానీ లోపల చూసారు చాలా పెద్దగా ఉందన్న.
ఆ రోజు అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి అరెస్ట్ చేశారు.
నేను ఒక్కరిని వచ్చిన, నాకు మాత్రం
ఆ తర్వాత
ఆ రోజు కూడా లాఠీ
చాలా
రేవంత్ రెడ్డి ఖబర్దార్,
చేశారా?
ఆ రోజు కూడా చేశారు.
చాలా కోపం వస్తుంది అనమాట.
నువ్వు అనుకుంటుండొచ్చు నేను
అయితే తర్వాత నుంచి మేము
ఏంటంటే నేను వీలైతే నువ్వు
వచ్చినా ఏమో చేస్తా అని.
వెళదామని ట్రై చేసినా సరే
పర్యావరణాన్ని కాపాడు, కానీ ఇట్లా జనాలను
ఒకసారి సందేశం
కిలోమీటర్ లోపునే
మోసం చేసుకుంటా, జనాల ఉసురు
చెప్తున్నా, నిన్ను మాత్రం అర్ధ
వెళ్ళనివ్వకుండా మొత్తం అంతా బందోబస్తు,
పోసుకుంటా, మూగజీవాలు ఉసురు పోసుకుంటా
కిలోమీటర్ లోపల
దాదాపు 200 మంది
పోతే మాత్రం
భూమి లోపల చూద్దాం,
పోలీసులతో బందోబస్తు
ఖచ్చితంగా నీకు ఏదో ఒక రోజు నీ
జాగ్రత్త. రేవంత్
భారీగా
ఫ్యామిలీ
రెడ్డి ఖబర్దార్ అని చెప్తున్నా.
అడ్డుగోడలు పెట్టేసి మమ్మల్ని అయితే
మొత్తం చాలా ఘోర పరిస్థితికి వస్తుంది.
అట్లనే ఇంకొకసారి చెప్తున్నా,
అలా చేయలేదు.
అంటే ప్రీ ప్లానెడ్ గా ముందుగానే బుల్డోజర్తో పాటు పోలీస్ బందోబస్తు
నేను దీన్ని అడ్డుకోవాలంటే ఒకటే ఒక వరం
మొత్తం
ఉస్మానియా యూనివర్సిటీ
ఉంది.
అంతా మీరు ఇక్కడ కూడా
సో ఆయన ఎవరు అంటే మన
అవును.
చూడొచ్చు, ఇక్కడ 100 మంది పైగానే పోలీసులు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ సార్ వల్లే.
రాజరిక పాలన,
అక్కడ ఒక
సో ఆయన వస్తే మాత్రం
ఏ
200 మంది, ఇక్కడ ఒక
డెఫినెట్లీగా
జాగీర్ కాదు రేవంత్ రెడ్డి.
50 మంది ఉంటారు.
నువ్వు
ఇవన్నిటికీ చెక్కు పెడతాడు.
మొత్తానికి తెలంగాణలో ఉన్న
అనుకుంటుండొచ్చు ఇవాళ ఉంటావు, రేపు ఉండవు.
రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా అన్న, మంచి చెప్తున్నా, మంచి రీజన్
పోలీసులందరినీ ఇక్కడే పెట్టి ఇదే
ఏదో ఒక రోజు
చెప్తున్నా,
పనిగా పెట్టుకుని, ఎందుకంటే
మా రోజు వస్తుంది.
ఇప్పటికైనా మానుకొని ఒక మంచి మార్గంలో
దీని కాస్ట్ దాదాపు
పక్క పెట్టి నువ్వు అన్న మాటలే
నువ్వు వచ్చినప్పటి నుంచి చాలా
25,000 కోట్లు వస్తది.
మేము అంటలేము.
ఇలాంటి
హిందూ ముస్లిం గొడవలు
నువ్వు అంటావు
అక్రమ
జరుగుతుంది, చాలా అరాచకాలు జరుగుతున్నాయి.
రావుల శబ్దం ఇస్తాం, ఇంత
ముఖ్యమంత్రులు రియల్ ఎస్టేట్
నేను నీకు ఒకటే చెప్తున్నా,
చెప్పిందంటే కొడతాం, ఇవన్నీ
ఇలాంటి పరిపాలన చేస్తున్నారు.
ఇప్పటికైనా అవన్నీ బంద్ చేసుకొని ధర్మంగా
మాట్లాడితే నీ బూతులు నీకు
సో ఇంకెన్ని
ధర్మంతో
తగులుతాయి.
రోజులు మీరు ఈ ధర్నా
ఉన్నావు అనుకో,
మేము మంచిగా
కొనసాగిస్తారు?
నీకు 10 కాలాల పాటు ఒక మంచి
ఉండాలనుకుంటున్నాం, రాజ్యాంగం
హైకోర్టు నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినంత
చరిత్ర ఉంటది.
మాట్లాడేము ప్రొటెస్ట్ చేస్తున్నాం
లేదు నువ్వు ఇట్లనే చేస్తాను నన్ను ఓడి
వరకు మేమైతే మా ధర్నాను ఒకవేళ
అంతే తప్ప కానీ మీరు
అనుకుంటున్నావు అనుకో, నీ ఫ్యామిలీని
హైకోర్టు నుంచి మాకు అనుకూలంగా ఆర్డర్స్
ఇసుక ముట్టుకట్టు మాట్లాడినా
మొత్తం చెప్తున్నా కదా, Congress నేతలు ఉండి రోడ్డు పాలవుతారు.
రాకపోతే సుప్రీం కోర్టు వరకు కూడా మేము వెళ్ళడానికి ఏం మేమైతే
గుంటనక్క
నేను చెప్తున్నా ఒకటే
అన్నిటికీ
గుంటనక్క
చెప్తున్నా, రోడ్డు
సిద్ధమైపోయాం.
పోరా భయ్.
పాలవుతారు.
సో
ఓకే
ధర్మం తలుచుకొని ధర్మంగా
ఈ రాహుల్ గాంధీ 2016లో
యూనివర్సిటీ
నడుచుకుంటూ
రోహిత్
వీసీ గారు
లేదంటావా నీకు
వేముల వేసుకున్నాడు, 2 సార్లు వచ్చింది, ఒకటే
మరి
పుట్టగతులు ఉండవు.
నెలలో
కోర్టులో
రైట్, ఓకే.
2 సార్లు వచ్చింది.
జై శ్రీరామ్, జై హింద్.
ఆయన గుంటనక్క
చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇక్కడ విద్యార్థులు
వాళ్ళు కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, కానీ
మీరు శ్రీధర్ బాబు కానీ
మొత్తం అయితే నిరసన
హైకోర్టు ఆర్డర్స్ ని యాజ్ ఏ
భట్టి
ప్రకటిస్తున్నటువంటి
వైస్
విక్రమార్క కానీ
పరిస్థితి.
ఛాన్సలర్
ఏదైతే
వాళ్ళు
రిజెక్ట్ చేయలేరు కాబట్టి తను కామ్ గా ఉంటున్నారు ఇలాంటి సిచ్యుయేషన్ లో.
హెచ్సియుకి సంబంధించి 400 ఎకరాలు మా హెచ్సియుది, హెచ్సియుకి రావాలి, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రభుత్వానికి అప్పజెప్పే పరిస్థితి లేదని కూడా వీళ్ళంతా చెప్తున్నటువంటి పరిస్థితి.
కానీ విద్యార్థులం ఎవరైతే ఉన్నామో బయట వాళ్ళను కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము, మాకు సాలిడారిటీ చూపించి మాకు సపోర్ట్ ఇవ్వమని చెప్పి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము.
చూడొచ్చు, విద్యార్థులంతా డప్పులతో వీటితో వాళ్ళంతా నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. సో మరికొంత విద్యార్థులు ఉన్నారు, సో అడిగి తెలుసుకుందాం.
మా ల్యాండ్ మాకు వచ్చినంత వరకు మేమైతే ఇలాంటి పరిపాలన చేస్తున్నాము.
సో చెప్పండి మీ పేరు?
సో మిగతా యూనివర్సిటీల సహకారం కూడా కోరుతున్నారా
Okay, what is your name? You're from HCU student?
Telangana దేశ వ్యాప్తంగా కూడా ఇప్పుడు JNU కావచ్చు, ఢిల్లీ కావచ్చు, వేరే వేరే రాష్ట్రాలు
Yeah. So tell about your 400 acres HCU land.
ఉస్మానియా.
కావచ్చు, మన తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, చాలానే యూనివర్సిటీలోని ఇప్పుడు ధర్నా జరుగుతుంది. ఇటీవల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాజ్భవన్ ముట్టడి కూడా చేసింది. అలానే చాలా మంది విద్యార్థులు వాళ్ళ ప్రయత్నం కూడా వాళ్ళు చేసి మా ల్యాండ్ కోసం చాలా వరకు పోరాటాలు అయితే చేస్తున్నారు.
Thank you, madam. Madam. But their government is saying that these 400 acres is in we are with orders 600 guidance. So it's an government of land only 400, but it's not HCU. They are saying like that. What do you say about it?
తక్షణమే ఆపు.
One clause is there. That time mentioned clause that this land is One land
development అనే పేరుతోని
academics purely, but this government is trying to sell this land to the private companies and develop.
YSR అది కోర్టులో నడుస్తున్నా
They are saying that they will develop an IT park here.
Yes.
రావు కన్నా, Reddy కన్నా,
This is the issue.
Tell me about the police, how they behave in that.
ఒకే రోజు అంతకంటే ముందే ఇప్పుడైతే 2000 సంవత్సరం ఉన్నాయి.
Today, not us, like whole India, brutality of police.
అంతకంటే ముందు 50 అందరి కబ్జా మీద ఉన్నదో ఇలా మాట్లాడుతూ తెలుగుతో మాట్లాడుతున్నావు.
They lathi charge upon us in morning. Not only us, they lathi charge on the professors also.
నీకన్నా మేధావులు ఇక్కడ ఉన్నారు.
They lathi charge in the morning, and our karyakartas injured.
PhD చేస్తున్నారు, 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు PhD చేస్తున్నారు.
Also, they detained our some karyakartas in the police, and we don't know where are they now.
ఎప్పుడైనా సరే నేనే అనుకో Revanth Reddy, నువ్వు అనుకుంటుండొచ్చు నేను అన్నదే కరెక్ట్ అయితే university ఊరుకునేది లేదు, ఊరుకోము.
So we are saying to government that please like please, first of all, this land should be
ఇది ఆపేంత వరకు last వరకు చివరి బొట్టు వరకు కూడా మేము దీన్ని వదిలే పరిస్థితి లేదు.
allotted to University of Hyderabad, and like the person like Deputy CM and the IT minister who are belonging from this university, and they are not saying anything about this university, and he is making false allegations that deer and other kinds of species are not here.
Revanth Reddy
He should come and he should see this, see the university.
So what is the final demands from your side?
We are like this. The final demands are this, that first of all, all the police employed in the campus, that should go back, and the second thing is that this land should be like allotted to University of Hyderabad officially. And the third thing is that all the detained karyakartas and all the detained members of the university committee should be released as soon as possible.
Thank you. So చూస్తున్నారు కదా, మరికొంతమంది ఇక్కడ యూనివర్సిటీ రియల్ ఎస్టేట్ అని కూడా ప్లకార్డ్స్ పెట్టుకోవడం కూడా జరిగింది. University real estate. So 10 అని tell me about the HCU. Telugu, Hindi?
No,
No, okay, yeah, tell me in English.
This university is not for selling and buying. It's our university and we have to protect it. We have to protect our forests, its birds, its animals, reptiles, everything. Anyone has no right to destroy it, deforest it, and kill all the animals there. Where will they go? Tell me. Just
Tell me about the government is saying that 400 acres is it with government, but it's not with HCU. They are saying like that. What do you say about that?
Whatever it is, we don't know it officially. Okay, so whoever it is, but we know that it's ours, and if it is of a government also, then do they have the right to kill all the animals and birds here? Do they have the right? Just tell me this. So we just have this one demand that whatever the results are, just our forest, our diversity, our biodiversity is safe.
So for how many days this protest will be continue, and final, what is your final demands with government?
We don't know until the government
ఓట్లు ఉంటే హామీ
fulfills our demands. Until then, this protest will go.
Thank you. చూస్తున్నారు కదా, మొత్తానికి ఎక్కడైతే యూనివర్సిటీ హై రియల్ ఎస్టేట్ నహీ హై అని ప్లకార్డ్స్ తోని వీళ్ళంతా నిరసన ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. So tell me, what is your name? చెప్పండి, ఏంటి ఇక్కడ పరిస్థితి ఏంటి, హెచ్సిలో పరిస్థితి ఏంటి?
హెచ్సిలో పరిస్థితి అంటే
మేము మా ఏ పర్పస్ మీద మేము క్యాంపస్కి వచ్చాము, ఏది చదువుకోవడానికి అయితే వచ్చాము. అంతా బాగుంది, అన్ని సెటిల్ అవుతున్నాయి, మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చింది, మంచి చదువుకుంటున్నాం అనే టైంలో we were hit with bad news where మా యూనివర్సిటీ ల్యాండ్ ని ఆక్షన్ చేశారు. And 400 acres, not even 1, 2, 10, mini village. So ఆ 400 acres of land ని ఆక్షన్ చేసేసి ఇంకా మాకు ఆ యూనివర్సిటీలో మాకు ఆ భాగమే లేదన్నట్టు మాకు చూపించడం, so that made our heart so so sad. అంటే ఈ విషయంలో ఏ స్టూడెంట్ కైనా, ఇక్కడ చదువుకునే ఏ స్టూడెంట్ కైనా ఈ విషయంలో మాకు ఎలాంటి పీస్ లేదు. గవర్నమెంట్, నేను తెలంగాణ నుంచి వచ్చిన దాన్ని. సెంట్రల్ యూనివర్సిటీ అనే పేరు పరంగా చాలా మంది చాలా స్టేట్స్ నుంచి వచ్చి చదువుతున్నారు. వాళ్ళకి ఇక్కడ స్టేట్ పాలిటిక్స్ ఏం తెలియదు, వాళ్ళు ఇక్కడ స్టేట్ లో ఏం జరుగుతుంది, అసలు ఇది ఎందుకు జరుగుతుంది వాళ్ళకి తెలిసిందల్లా యూనివర్సిటీలు అన్ని స్టేట్ గవర్నమెంట్ అనేది తీసేసుకుంటుంది, IT companies నిర్మిస్తుంది. కానీ పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళ మేము చూస్తున్నాం కదా, ఏ గవర్నమెంట్ దీని జోలికి రాలేదు. మాకంటూ తెలిసిందల్లా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఎమినెన్స్ అనేది మాకు ఒక వరల్డ్ ర్యాంక్ ఉన్న యూనివర్సిటీ. అట్లాంటి యూనివర్సిటీలో మమ్మల్ని తీసేసి స్టూడెంట్స్ ని పక్కన పెట్టేసి డెవలప్మెంట్ ఏ పేరు మీద చేద్దాం అనుకుంటున్నా మాకైతే అర్థం కావాలి. అంటే స్టూడెంట్స్ జనరేషన్స్ పరంగా ఇక్కడ నుంచి వచ్చి చదువుకుంటున్న వాళ్ళని ఆపేశారు, మిగతా వాళ్ళకి డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ ఛాన్సెస్ ఇస్తామంటున్నారు. అంటే అది ఏ రకంగా ఫుల్ఫిల్ అవుతున్నట్టు? అంటే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ వాళ్ళ జీవితాలు ఆగిపోవచ్చు, వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్ కి వాళ్ళ చదువుకి అవకాశాలు లేవు. కానీ వేరే వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎట్లాంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇస్తారు. 400 ఎకరాల్లో IT companies ఏం నిర్మిస్తారండి? హైదరాబాద్ ఆల్రెడీ స్మార్ట్ సిటీ కదా, ఆల్రెడీ IT companies లేవా? ఇంకా వేరే జగాలే లేవా ఇంకా కట్టడానికి? యూనివర్సిటీ ల్యాండ్ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? అంటే యూనివర్సిటీ ల్యాండ్ మాకు ఇచ్చింది అకాడమిక్ పర్పస్, అకాడమిక్ పర్పస్ గా తీసేసి IT companies నిర్మిస్తాం, ఇది మా ల్యాండ్ అంటే మరి యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్తారు? అంటే మేము ఫైట్ చేసేది మా ల్యాండ్ కోసం. ఎంత ఎంత నష్టం జరగాలో అంత జరిగిపోయింది. ఇంకా ముందు కన్స్ట్రక్షన్ అయితే అట్లీస్ట్ ఆపేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేచర్ ని మీరు ఇంత బాధ పెట్టినప్పుడు డెఫినెట్ గా అది ఏ రకంగా మనకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ యూనివర్సిటీలో ఎన్ని చెట్లు కొట్టేసి ఇంత ల్యాండ్ తీసేసుకొని తర్వాత మాకు హైదరాబాద్ లో టెంపరేచర్ పెరిగిపోయింది, ఎకో సిస్టమ్ ని కాపాడాలి, బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేయాలి, ఇన్ని మాటలు వచ్చి ఇట్లాంటివి చేసుకుంటున్నాయి. ఇవి ఆపేసినప్పుడే కదా మీకు ఎంతో కొంత. ఇప్పుడు ఒక రకంగా హైదరాబాద్ కి లంగ్స్ లాంటిది 2300 acres of land, nature ఇంతున్నది. So ఇదైతే కరెక్ట్ కాదని మా ప్రొటెస్ట్.
అంటే ఇప్పుడు ఏదైతే 400 ఎకరాలు ఉన్నాయో ఆ 400 ఎకరాలకు సంబంధించి చూసుకుంటే గవర్నమెంట్ ఆల్రెడీ సుప్రీం కోర్టులో ఆర్డర్స్ కూడా వచ్చేసాయి గవర్నమెంట్ అని చెప్పేసి, ఇది డెవలప్మెంట్ పర్పస్ కోసం గత 10 ఏళ్ళుగా ఈ డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి మళ్ళీ డెవలప్మెంట్ కోసం చేస్తున్నామని చెప్తున్నారు. సో ఏం
ఇది 400 ల్యాండ్స్ డెవలప్మెంట్ పర్పస్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఇది మా university land only meant for academical purposes. Academic పర్పస్ ఇచ్చింది డెవలప్మెంట్ ఎందుకు యూజ్ అవుతుందండి?
And you tell me that is destruction a development? Is destruction a development?
Obviously no.
No.
It can't be a development when you are like you are developing the IT companies by deforestation, by cutting off the trees, and you are like you auctioned that land. You are developing the IT companies where the trees are not surviving, where the habitation is not surviving. What is the ultimate meaning of development? The only building you are calling a development. What about the students' future studying in here? Where they should, how can they, how a student will like how their get, like how they can be coming, they can be they should be having a feeling like okay, this is the university where the prominence will be good, where the nature will be good, where a student can be benefited in always, where there is no forestation, there is no habitation, and they are like lathi చార్జీలు ఇప్పుడు స్టూడెంట్స్ మీద ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద చేస్తూ స్టూడెంట్స్ నే నిందిస్తుంటే ఏ స్టూడెంట్ ధైర్యంతో రాగలరు క్యాంపస్ లో?
పోలీస్ వైఖరి ఎలా ఉంది?
పోలీస్ వైఖరి అనేది నిజంగా అండి, మేము ఏదో వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటున్నారు అనే అనుకునే ప్రతిసారి స్టూడెంట్స్ మీద లాఠీ చార్జీలు చేస్తే ఇప్పుడు స్టూడెంట్స్ కి వచ్చేది ఏమున్నది? స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేస్తే వాళ్ళకి వచ్చేది ఏమున్నదండి? మేము అడిగేది మా ల్యాండ్ మాకు ఇవ్వమని చెప్పి, అది మా రైట్. సో దాని రైట్ కోసం పోతే కొట్టడం, అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
Thank you. దానికి చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఇక్కడ అన్ని అంటే ఏదైతే నార్త్ కి సంబంధించి అలాగే హైదరాబాద్ ఇక్కడ టెంట్ వేసుకుని నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి.
మరోవైపు వారికి అండగా ప్రతిపక్ష పార్టీలు సైతం వారికి అండగా వారికి మద్దతు తెలుపుతూ మూకర్షణ చేసేందుకు
మొత్తానికి వీళ్ళు
కానీ ఈ రోజు కేంద్ర అటవీ శాఖ అదేవిధంగా పర్యావరణ శాఖ డిపార్ట్మెంట్ చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
మా ల్యాండ్ అలాగే ప్లకార్డ్స్ పెట్టుకుని ఈరోజు పోలీసు లాఠీ చార్జ్ కూడా ఇక్కడ చేయడం కూడా జరిగిందని కూడా సో మొత్తానికి ఏదైతే వీళ్ళు ప్రభుత్వం తరఫున చూసుకుంటే ఏదైతే 400 ఎకరాలకు సంబంధించి ఆల్రెడీ జేసీబీలు పంపించి ఇవన్నీ జేసీబీలు పంపించేసి ఏదైతే చేస్తున్నారో సో దానికి సంబంధించి ఎన్విరాన్మెంటల్ కూడా వీళ్ళంతా దెబ్బతీసేలాగా ఉంది.
400 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇక్కడ స్టూడెంట్స్ మాత్రం ఎవరు మాత్రం కూడా వాళ్ళు తరగతిలో వెళ్లకుండా ఇక్కడే నిరసన ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. సో పోలీసులు కూడా గట్టిగానే సో ఏదైతే వాళ్ళకు అంటే వాళ్ళని తీసుకెళ్లి లాక్కెళ్ళి తీసుకెళ్లి పోవడం కూడా జరుగుతుంది. సో మొత్తానికి ఫైనల్ గా సో ప్రభుత్వం పైన చాలా వీళ్ళంతా ఇదిగా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా రోహిత్ వేముల ఇష్యూకి సంబంధించి చూసుకుంటే అప్పుడు ఇక్కడ ఈ హెచ్సియుకి వచ్చేసి రాహుల్ గాంధీ వచ్చేసి కూడా విద్యార్థుల తరఫున నిరసన కూడా ప్రకటించారు. సో అలాంటి Congress పార్టీ సో ఇలా చేయడం ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఇక్కడ హెచ్సియు స్టూడెంట్స్ అంతా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, హెచ్సియు నుంచి.